కొంచెం తొందరగా పది లెవెన్ ఓ క్లాక్ సీఎం.
త్వరగా
జయ జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో జయ హో జయ జయ హో జయ జయ అంబేద్కర జయ హో అంబేద్కర జయ జయ అంబేద్కర జయ హో అంబేద్కర. నవభారత చరితకే నాంది పలికినావులే, నవభారత చరితకే నాంది పలికినావులే. జయ జయ అంబేద్కర జయ హో అంబేద్కర జయ జయ అంబేద్కర జయ హో అంబేద్కర. అంటరాని వనములోన అక్షరాలు పూయించి విజ్ఞాన పరిమళాన్ని విశ్వమంత వెదజల్లిన. అంటరాని వనములోన అక్షరాలు పూయించి విజ్ఞాన పరిమళాన్ని విశ్వమంత వెదజల్లిన జయ జయ అంబేద్కర జయ హో అంబేద్కర జయ జయ అంబేద్కర జయ హో అంబేద్కర. జ్ఞానాన్నార్జించి నీవు మూలాలను వెతికావు, కులమతాధిపత్యాలను శూలాలతో పొడిచావు. జ్ఞానాన్నార్జించి నీవు మూలాలను వెతికావు, కులమతాధిపత్యాలను శూలాలతో పొడిచావు. జయ జయ అంబేద్కర జయ హో అంబేద్కర జయ జయ అంబేద్కర జయ హో అంబేద్కర.
ఆకాశంలో సగభాగం స్త్రీ జాతిదే అన్నావు, అణగారిన జాతులకు సమత బోధ చేశావు. ఆకాశంలో సగభాగం స్త్రీ జాతిదే అన్నావు, అణగారిన జాతులకు సమత బోధ చేశావు. జయ జయ అంబేద్కర, జయ హో అంబేద్కర, జయ జయ అంబేద్కర, జయ హో అంబేద్కర. నీతి కొరకు జాతి కొరకు అస్పృశ్యుల అండ కొరకు మనువాదుల దండులని మట్టు వెట్ట కదిలావు. నీతి కొరకు జాతి కొరకు అస్పృశ్యుల అండ కొరకు మనువాదుల దండులని మట్టుబెట్ట కదిలావు. జయ జయ అంబేద్కర, జయ హో అంబేద్కర, జయ జయ అంబేద్కర, జయ హో అంబేద్కర. అవిశ్రాంత పోరులోన అసువులొడ్డిన యోధుడా, నిమ్న జాతి నివాళులే నీకు కీర్తి కిరీటాలు. అవిశ్రాంత పోరులోన అసువులొడ్డిన యోధుడా, నిమ్న జాతి నివాళులే నీకు కీర్తి కిరీటాలు. జయ జయ అంబేద్కర, జయ హో అంబేద్కర, జయ జయ అంబేద్కర, జయ హో అంబేద్కర. నవ భారత చరితకే నాంది పలికినావులే, నవ భారత చరితకే నాంది పలికినావులే. జయ జయ అంబేద్కర, జయ హో అంబేద్కర, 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 జయ జయ అంబేద్కర, జయ హో అంబేద్కర.
Shan.
Brilliant. Very nice.
Simhadri Jyotirmayi గారిని వేదిక మీదకి రావాల్సింది.
చాలా మంచి ఒక కాన్సెప్ట్. కాన్సెప్ట్ మాత్రం కాకుండా అది ఒక లిరిక్స్ రూపంగా తీసుకువచ్చేసి విజువలైజేషన్ వాజ్ వండర్ఫుల్. అంటే చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఎంటైర్ థింగ్ ఒక ఇన్స్పిరేషన్. ఫస్ట్ నుండి స్టార్టింగ్ వరకు ఎట్లా ఈ థాట్ ప్రాసెస్ ఎట్లా ఫస్ట్ ఆరిజినేట్ అయింది, అంబేద్కర్ గారు ఇట్లాంటి ఒక పోరాటం స్టార్ట్ చేయడానికి ఏది ఫస్ట్ స్పార్కింగ్ పాయింట్ అని ప్రాపర్గా తీసుకువచ్చారు. దాని తర్వాత అది తీసుకోవడానికి ప్రతి ఒక్క టైంలో కూడా వాళ్ళ ఆయుధం నుండి చూసినది అన్నీ కూడా pen and books. That was wonderful. I think V F X V F X చేసిన special effects was wonderful. So I mean అన్ని దానికి వైలెన్స్ are పోరాటం అంటే కర్ర పట్టుకొని చేయడం కాదు, పోరాటం ఇంకొక విధానంగా చేయవచ్చు అని ఒక్క వ్యక్తి ఎంటైర్ నేషన్కి మాత్రం కాదు ప్రపంచం అందరికీ చెప్పారు. సో నేను చూసినప్పుడు నాకు ఒక్క విషయం గుర్తు వచ్చింది ఏమంటే, ఒక్క వ్యక్తి, only one person is able to change మనకున్న ఈ గతంలో ఉంటున్న ఇండియాకి ఉన్న తలరాతు మార్చడానికి ఒక్క వ్యక్తి వలన ఇంత చేయగలుగుతాయి అంటే ఎంతో మంది ఎంతో మంది ఉంటారు. ఓకే, వాళ్ళందరూ కూడా ఒక ఆలోచన ఉండాలి. ఈ స్పార్క్, ఈ పర్టికులర్ స్ఫూర్తి తీసుకొని మన వలన సపోజ్ ఒక వంద మందికి మనం ఏదైనా మంచి చేసేసి వాళ్ళని ఉంటున్న తలరాతు మాత్రం మార్చడానికి మనం ఏదైనా చేయడానికి వీలు ఉంటుందా లేదా అని ఈ సాంగ్ ప్రతి ఒక్కరికి కూడా ఆలోచన చేసిన ఒక విధానంగా ఉంటుంది. సో చాలా సంతోషం ఇట్లాంటి ఒక మంచి స్ఫూర్తికరమైన ఒక ఆడియో విజువల్ ఏర్పాటు చేయడానికి entire team should get a fantastic appreciation. ఖచ్చితంగా ఇది అన్ని చోట్ల ఇది మంచిగా పాపులర్ చేయవచ్చు. సాంగ్ ఉంటున్న ఈ tone is also very good, very inspirational, అంటే very energetic and inspirational. So every మనకున్న I mean మనుషులకి జనరల్గా there there needs a spark. నేను ముందు చెప్పినట్టు that spark makes lot of difference. మనకుంటున్న ఆ స్పార్క్ ఖచ్చితంగా ఈ audio visual song I mean విన్న ప్రతి ఒక్కరికి, చూసిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అది ఉంటుంది. అండ్ పాజిటివ్ మేనర్గా ఇది స్ఫూర్తికరంగా ఉంటున్నది. That is a గొప్ప విషయం ఇది. So I my heartful appreciation to all the team, sponsor ఉన్న ఎడిటింగ్ టీమ్, లిరిసిస్ట్ లిరిసిస్ట్ మాత్రం కాకుండా ముఖ్యంగా దీనికి ముఖ్యంగా ఒక ఊపిరి అండ్ ప్రాణం ఇచ్చిన వాయిస్, ఆ మ్యాజికల్ వాయిస్ ఇచ్చిన మన శరత్ బాబు గారికి మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకొని ఇటు ఒక చక్కటి కార్యక్రమంకి పిలిచిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you.
వాస్తవానికి సార్, నేను రెండు రోజుల పాటు మనం ఏవి కృతి వైపరీత్యం జరుగుతుందో జరగదో తెలియదు సార్ వాస్తవానికి. కానీ లక్కీగా ఈరోజు తుఫాను తెప్పించడం వల్ల మీరు వాల్యూ మీ వాల్యుబుల్ టైం తీసుకొని ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్. మేరీ గారిని ఒక్క మాట రెండు.
నమస్కారం. శరత్ మనకి ఎవరికి తెలియని వాడు అయితే కాదు. ఫస్ట్లో నేను ఒంగోలుకి వచ్చినప్పుడు తను news reader news reader sir అతను. అంటే అందరికీ ఒంగోలు ప్రజలందరికీ కూడా సుపరిచితమే. అలాగ పాటలు పాటలు పాడటంలో మనకు అందరికీ అంటే ఒక్క సినిమా పాటలు కూడా పాడతారు సార్. అన్నీ అంత అన్ని టాలెంట్ ఉండి తనకి ఇంకా సమాజానికి ఏదో తన వంతు ప్రయత్నం చేయాలనే ఈ ప్రయత్నంలో ఈరోజు మనము అంటే వినేది ఒక రకంగా ఉంటుంది, వింటూ చూసేది ఇంకొక రకంగా ఉంటుంది. నాకు ఈరోజు ఈ పాట చూసేటప్పుడు మన చరిత్ర అంటే మేము ఇలాగా ఎస్సీ ఎస్సీలు అంటే వెనకబడిన తరగతుల వాళ్ళు ఇన్ని కష్టాలు పడ్డారు అనేది మనం ఓన్లీ బుక్స్లో మాత్రమే చూస్తున్నాం, చదువుతున్నాం. కానీ కానీ ఈ రోజున అది చూస్తే మొత్తం చరిత్ర అంతా ఒకసారి మరి మనం ఒకసారి మన కళ్ళకు కట్టినట్లుగా చూడడం. అంతేగాని ఈ రోజున మనం ఈ జనరేషన్లో పుట్టడం ఎంతో అదృష్టం. ఎందుకంటే అప్పుడు కనుక పుట్టినట్టయితే ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, కానీ కనీసం మన ఇంట్లో నుంచి కూడా బయటకు రాలేని పరిస్థితి నుంచి ఈ రోజు మరి రాజ్యాధికారాన్ని చేత అనిపించుకుని పరిపాలించే స్థాయి వరకు కూడా ఎదగడానికి గల కారకులు మరి ఒకే ఒక వ్యక్తి అంబేద్కర్ గారు. మరి మన కలెక్టర్ గారు చెప్పినట్లుగా ఎప్పుడైనా సరే ఒక్క అడుగు ఎవరైనా సరే ఫస్ట్ ఒక మనిషి స్టార్ట్ చేస్తారు, కానీ దాన్ని అనుసరించేవాడు మనం ఈ రోజున కోట్ల మంది మన భారతీయులు ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా వారు చేసినటువంటి అడుగుజాడల్లో నడవడం అంటే ఈరోజు మనం ఏదో చదువుకొని ఆహా ఊహ అనుకోవడం అంతవరకే కాదు, కానీ అది ఒక వారి యొక్క జీవిత చరిత్ర మనకు ఒక స్ఫూర్తిదాయకం. మనకే కాదు ప్రపంచ దేశాలన్నీ కూడా వారిని గుర్తించే, వారు నిజంగా స్ఫూర్తి అనేది వాళ్ళు గుర్తించారు కనుక ఇంకా అంబేద్కర్ గారిని ఎంతో గౌరవిస్తారు. రాబోయే తరాల వారు కూడా వారిని మనకి అందరికీ కూడా వారు మరి ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తి. మరి ఇంత గొప్ప వ్యక్తి మన వెనకబడిన జాతుల్లో పుట్టడం అనేది నిజంగా మన అదృష్టం. కాకపోతే ఆయన కనుక అగ్రవర్ణాలు పుట్టినట్లయితే మరి వెనకబడిన వారి యొక్క మరి పరిస్థితులు తెలుసుకునేవారు కాదేమో, పట్టించుకునేవారు కాదేమో తెలియదు. కానీ ఈ రోజున వారు చిన్నప్పటి నుంచి ఎన్నో అవమానాలు పొందారు కనుక ఆ అవమానాల్లో నుంచి మరి ఈరోజు మనకు ఊపిరి పోసారు మన అందరి యొక్క జీవితాలకి. ఈ విషయాన్ని కూడా మరి చాలా కళ్ళకు కట్టినట్లుగా మరొకసారి మా అందరి ముందు తీసుకొచ్చినటువంటి మరి శరత్ గారికి చాలా మరి ఒకసారి అభినందనలు. అలాగే ఒక టీం, ఎంటైర్ టీం కూడా చాలా చాలా అభినందనలు, ధన్యవాదాలు మాకు మంచి కార్యక్రమాన్ని మరి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. అలాగనే మరి ఇక్కడ ఈ యొక్క సాంగ్ని స్పాన్సర్ చేయడానికి మురళి గారిని కూడా మరి నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే శరత్ గారు అన్నారు ఫస్ట్ నా పేరు పెడతానని చెప్పేసి అన్నారు. నేనైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో వద్దు, ఎందుకంటే కొన్ని విషయాలకి మనం అడుగు అట్టడుగు వర్గాల వాళ్ళకి ఏదన్నా కాస్త మనం కొంచెం పైకి వచ్చామంటే ఏదో రకంగా కిందకు లాగడానికి ఎన్ని అవకాశాలు ఉంటున్నాయి మనం చూస్తాం. కాబట్టి ఈసారికి అయితే నాకు వద్దు, నా పేరైతే వద్దని చెప్పేసి నేను రిక్వెస్ట్ కూడా చేశాను. కానీ మరి మురళి గారు కూడా దానికి అర్హులే, ఎందుకంటే వారు ఎప్పుడు కూడా మరి సంఘ సేవ విషయంలో కూడా మురళి గారు నాకు అంతవరకు పరిచయం ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా హెల్ప్ చేస్తారు కాబట్టి వారిని కూడా అభినందిస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని మాకు చూపించే అదృష్టాన్ని కల్పించినందుకు మరొకసారి మీ టీం మెంబర్స్కి అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
బయటికి తీసుకురావడానికి సహకరించినటువంటి నా ఆత్మీయులు, ప్రతి కార్యక్రమంలో ప్రోత్సహించే మండలం మురళీకృష్ణ గారిని కలెక్టర్ గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాను. విజువల్ ఎఫెక్ట్ తోటి అలరించినటువంటి షాన్ ఎడిటింగ్ ఆయన సాక్షిలో చేస్తున్నాను సార్. అవును సార్. మన నాకు అత్యంతమైన ఆప్తురాలు, అద్భుతమైన పాటలన్నీ ఎన్నో రాస్తూ ఉంటారు సింహాద్రి జ్యోతిర్మయ్య గారు. వారు చివరిగా మాంటిసోరి ప్రకాష్ గారికి రెడ్ క్రాస్ కల్చరల్ సొసైటీకి నన్ను కన్వీనర్గా చేశారు సార్ ప్రకాష్ అన్న. Thank you sir. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.